ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకునే భాగంగా ఆయన గురువు గారైన sri yukteswar giri గారి వద్ద ఆయన ఆశ్రమంలో ఉంటున్నప్పుడు ఆయన స్వభావం ఎలా ఉంటుంది, శిష్యులతో ఆయన ఎలా మెలుగుతారు, ఆయన ఇచ్చే శిక్షణ ఎంత కఠినతరంగా ఉంటుంది, ఆయన ఎంత నిందాత్మకంగా కటువుగా ఉన్నా కూడా ఎక్కువ మంది శిష్యులు ఆయన ఎందుకు వెతుక్కుంటూ వచ్చేవారు మొదలైన విషయాలన్నీ మనం తెలుసుకుందామండి. మిగతాది ఈరోజు తెలుసుకుందాం. yukteswar giri గారు ఏమంటున్నారంటే, ఆయన దగ్గరికి ఎవరైతే శిక్షణ కోసం వస్తారో వాళ్ళ విషయంలో ఆయన కఠినంగానే ఉంటాను అని చెప్తున్నారండి. ఎందుకంటే అదే ఆయన పద్ధతి. దాన్ని ఒప్పుకో లేదంటే మానుకో, అందులో మాత్రం నేను ఎప్పుడూ రాజీ పడను అని చెప్పేవారు. అదే పరమహంస గారిని అయితే నువ్వు నీ శిష్యులతో ఇంతకంటే దయగా ఉంటావు, అది నీ పద్ధతి అని కూడా చెప్పారండి. ఎందుకంటే కాఠిన్యం అనే నిప్పులోనే కాల్చి శుద్ధి చేయటానికి ప్రయత్నిస్తారంటండి sri yukteswar giri గారు. అలా చేయడం వల్ల సగటు సహన శక్తికి మించి మలమలా మాడుస్తాయంట. ఏంటి, ప్రేమతో కూడిన సౌమ్య మార్గం కూడా మార్పు తీసుకువస్తుంది. కానీ విజ్ఞతతో ప్రయోగించినట్లయితే కఠోర పద్ధతులు, కోమల పద్ధతులు కూడా రెండూ సమగ్రంగా ఫలప్రదమైనవి అని చెప్తున్నారు. అంతేకాకుండా పరమహంస గారు పై దేశాలకు వెళ్తారు కదండి, అక్కడ అహంకారం మీద మొరటుగా తీసి దెబ్బల్ని హర్షించరంట. ఎందుకంటే రాజీ పడటానికి అనుకూలమైన నిదానం, ఓరిమి సమృద్ధిగా లేనిదే ఏ గురువు కూడా భారతదేశ సందేశాన్ని పాశ్చాత్య దేశాల్లో వ్యాప్తి చేయలేడంటండి. గురుదేవుల మాటల్ని పరమహంస గారు అమెరికాలో ఉన్నప్పుడు ఎంతో తరచుగా గుర్తు చేసుకునేవారంటండి. వాస్తవాన్ని బయలుపేర్చే వాళ్ళ గురుదేవుల వాక్కు ఆయన భూమి మీద ఉన్న కాలంలో అధిక సంఖ్యలోనండి శిష్యులు ఏర్పడకుండా ఆటంకపరిచినప్పటికీ నానాటికి కూడా అది అధికమవుతుంది. అలాగే చిత్తశుద్ధి గల శిష్యుల మూలంగా ఆయన ఆత్మ ఈనాటికి కూడా ప్రపంచంలో జీవిస్తుంది. అలెగ్జాండర్ వంటి యోధులు భూమి మీద సార్వభౌమాధికారం కోసం పాకులాడతారు. కానీ sri yukteswar గారి వంటి గురువులు అంతకన్నా విశాలమైన సామ్రాజ్యాన్ని మానవ హృదయాల్లో జయిస్తారు. తమ శిష్యుల లోపాల్లో చిన్నవాటివి పట్టించుకోనవసరం లేని వాటిని తీవ్రంగా, అంటే ఉత్పాతాన్ని సూచించేటంత తీవ్రంగా ఎత్తి చూపడం వాళ్ళ గురుదేవులకు అలవాటండి. ఒకనాడు పరమహంస గారి యొక్క తండ్రి గారు sri yukteswar దర్శనానికి శ్రీరాంపూర్ వెళ్తారండి. వీళ్ళ నాన్నగారి గురించి మెప్పుగా నాలుగు మాటలు విందామని ఆయన ఎంతో ఆశించి ఉండొచ్చు వాళ్ళ నాన్నగారు పరమహంస గారి గురించి. కానీ పరమహంస గారిలో ఉన్న లోపాలని వరుస పెట్టడం వినేసరికి పరమహంస గారు అదిరిపోతారండి, భయపడిపోతారు.
వాళ్ళ నాన్నగారు వెంటనే పరమహంస గారి దగ్గరికి పరిగెట్టుకొచ్చేసి, మీ గురువు గారి మాటలను బట్టి నువ్వు పూర్తిగా పాడైపోయావని నేను అనుకోవాల్సి వస్తుందని కన్నీళ్ళకి నవ్వుకి మధ్య ఉన్న అవస్థలు వాళ్ళ నాన్నగారు అంటారండి. ఆ సమయంలో sri yukteswar గారికి ఒక అసంతుష్టి ఉండిపోయిందంట పరమహంస గారి మీద. అందుకే అలా చెప్తారంటండి. అది కూడా ఏంటంటే అతన్ని ఆధ్యాత్మిక మార్గంలోకి మార్చే విషయమై గురువు గారు ఆ పని వద్దని సౌమ్యంగా సూచిస్తున్నప్పటికీ కూడా అందుకు ప్రయత్నిస్తూ ఉండడమే, వాళ్ళ నాన్నగారిని పూర్తిగా మార్చేయాలని చూడటమేనండి. ఈయన వెంటనే రోషంగా గబగబా గురువు గారి దగ్గరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి నేను తప్పు తెలిసిన వారిలాగా, చేసిన తప్పు తెలిసిన వారిలాగా నన్ను చూసి వెంటనే ఆయన ఏం చేశారు, కళ్ళు కిందకి వాల్చేసుకుంటారండి. ఆ దివ్యసింహం ఈయన ఎదుట అంత సౌమ్యంగా ఉండగా చూడటం అదొక్కసారే నేను అంటున్నారు. ఎందుకంటే ఆ ఏకైక క్షణాన్ని చాలా పూర్తిగా ఆనందించారంట పరమహంస గారు. ఆయన అడుగుతున్నారు, స్వామి మా నాన్నగారి దగ్గర నా గురించి అంత నిర్దయగా మాట్లాడి ఆయన విస్తుపోయేటట్టు ఎందుకు చేశారు, అసలు ఇది న్యాయమేనా అని. అప్పుడు ఆయన గురువు గారు అంటున్నారు, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని చాలా క్షమాపణ చెప్పుకున్నట్లుగా ఆయన కంఠస్వరంలో నుంచి ఆ ధ్వని వచ్చిందంటండి. చటుక్కున ఆ మాటకి పరమహంస గారు నిరాయుధుడలా అయిపోయారంట. ఆ మహానుభావు తప్పు ఎంత వెంటనే ఒప్పుకున్నారు కదా. అయితే గురుదేవులు మళ్ళీ ఎప్పుడూ కూడా వాళ్ళ నాన్నగారి యొక్క మనశ్శాంతిని పోగొట్టలేదండి. కానీ ఆయన ఎప్పుడనుకుంటే అప్పుడు, ఎక్కడనుకుంటే అక్కడ పరమహంస గారిని మాత్రం నిర్దాక్షిణ్యంగా చీల్చి చెండాడుతూనే ఉండేవారు. sri yukteswar గారండి అమూలాగ్రంగా ఇతరుల్ని విమర్శిస్తూ ఉండేటప్పుడు తరచూ కొత్త శిష్యులు కూడా ఆయనతో కలుస్తూ ఉండేవారంట. ఎందుకంటే గురుదేవులు అంతటి జ్ఞానులు కదా, దోషం లేని వివేకమూర్తులు. కానీ ఒకరి మీద దెబ్బతీయాలని చూసేవాడు తాను కాపుదల లేకుండా ఉండకూడదు కదా. అంటే ఒకరిలో తప్పులు పట్టే ఈ శిష్యులే విమర్శ అనే తమ అమ్ముల పొదిలో నుంచి గురుదేవులు కొన్ని బాణాలని వాళ్ళ వైపు దూసుకెళ్లేలాగా బహిరంగానే వదిలిపెట్టేసేవారంటండి. వెంటనే ఆయన దగ్గర నుంచి వాళ్ళందరూ పలాయనం చిత్తగించేవారంట. మెత్తని మందలింపులకే ఎదురు తిరిగే సున్నితమైన మానసిక బలహీనతలు సున్నితంగా తాకేలోగానే ఎదురు తిరిగే ఆ రజాగ్రస్తమైన శరీర అవయవాలు వంటివి అని చెప్తున్నారు. ఎందుకంటే పలాయనం చేసే వాళ్ళ గురించి sri yukteswar giri గారు సరదాగా చేసిన వ్యాఖ్య ఇది. చాలా మంది శిష్యులకు గురువు గురించి ముందుగా ఊహించుకున్న అభిప్రాయాలు కొన్ని ఉంటాయి కదండి. అందువల్ల ఆయన మాటల్ని చేతల్ని వాళ్ళు నిర్ణయిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు వాళ్ళ గురువు గారిని అర్థం చేసుకోలేదని తరచుగా ఫిర్యాదు చేస్తూ ఉండేవారంట. మీరు దేవుణ్ణి అర్థం చేసుకోరు అంటే ఒక సందర్భంలో పరమహంస గారు ఆ మాటకి జవాబు చెప్పారంటండి. ఎందుకంటే ఒక సాధువు మీకు అర్థం కావడం జరిగితే మీరే ఒక సాధువు అయిపోతారు అని చెప్తున్నారు. సృష్టిలో కోటాను కోట్ల రహస్యాలు చాలా దురవగాహంగా ఉండగా సాధువులండి అగాధమైన ప్రకృతి ఒక్కటి తక్షణమే అర్థం కావాలని కోరుకోవటానికి అసలు సాహసించవచ్చా అని అడుగుతున్నారు. ఫ్రెండ్స్, మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.